నమస్తే, ఎస్పీ హెల్త్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు ప్రశాంతి, యోగా ఇన్స్ట్రక్టర్ను. ఈ ఛానల్లో యోగాసనాలు, యోగ ముద్రలు, ప్రాణాయామం, బంధముల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ప్రాణాయామంలో ఒకటైన నాడిశుద్ధి ప్రాణాయామం గురించి తెలుసుకుందాము. ప్రాణాయామం అంటే ఏమిటి, దాని విధి విధానాలు క్లుప్తంగా తెలియజేస్తాను. మొదటగా ప్రాణాయామం అంటే ఏమిటో తెలుసుకుందాము. మానవ శరీరము పంచభూతాలతో ఏర్పడింది అంటాం. అవి ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి. ఈ ఐదింటిలోనూ ప్రాణికోటి జీవించి ఉండటానికి గాలి అతి ముఖ్యమైనది. నీరు, ఆహారం లేకుండా మనం కొన్ని రోజులైనా బ్రతికి ఉండొచ్చేమో, కానీ గాలి లేకుండా కొన్ని నిమిషాలైనా మనం ఉండలేము. ప్రాణము గాలి మీద ఆధారపడి ఉంది. ప్రాణానికి గాలే ముఖ్య ఆధారం. గుండె, శ్వాసకోశములు, మెదడు, వెన్నుపాము తదితర శరీర అవయవాలన్నిటికీ కావలసిన శక్తిని అందించేది వాయువే. శ్లేషము, పిత్తము శరీరంలోని అవయవాలన్నింటినీ వేటికవి పనిచేయలేవు. మేఘము గాలి వలన ప్రయాణం చేసినట్లే శరీరంలోని అన్ని అవయవాలు గాలి వలనే పనిచేస్తున్నాయి. వాయువును నియంత్రించి సరిదిద్దే విధానమే ప్రాణాయామం అవుతుంది. ముఖంలో ఆకర్షణ, మనస్సులో స్థిరత్వం, శరీరంలో జీర్ణశక్తి చక్కగా పనిచేస్తుంది. వాయువు సహజ గుణము కదలిక అంటాము. వాయువు యొక్క పనిని బట్టి దాన్ని ఐదు విధాలుగా విభజించారు. అవి ప్రాణము, అపానము, ఉదానము, సమానము, వ్యాసము. ఇవి కాక ఐదు ఉపప్రాణాలున్నాయి. వీటన్నింటినీ కలిపితేనే శరీరంలోని ప్రాణమయ కోశమని పిలుస్తాము. ప్రాణము అంటే జీవనము, అయామము అంటే పొడిగించడము, పెంచుట అని అంటాం. ప్రాణాయామము మనస్సును ఏకాగ్రం చేయడానికి, శరీరాంతర్గత నాడిశుద్ధికి తోడ్పడుతుంది. పతంజలి మహర్షి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అదుపులో ఉంచడాన్నే ప్రాణాయామం అని నిర్వచించారు. ప్రాణాయామం అనేది మన శరీరంలోని ప్రతి కణానికి శక్తినిచ్చే ఒక ఆసనం అని చెప్పవచ్చు. ఈ వీడియోలో నాడిశుద్ధి ప్రాణాయామం గురించి తెలియజేస్తాను. మొదటిగా పద్మాసనంలో కానీ లేదా వజ్రాసనంలో కానీ కూర్చోవాలి. ఎడమ కాలిపైన ఎడమ చెయ్యి చినుముద్ర వేసి ఉంచాలి. కుడి చెయ్యి నాసికా ముద్రను వేసి ఉంచాలి. నాసికా ముద్ర ఎలా వేయాలంటే చూపుడు వేలు, మధ్య వేలు ఫోల్డ్ చేసి పెట్టాలి. మిగిలిన మూడు వేలు నిటారుగా ఉంచాలి. ఈ పిక్చర్లో చూపించిన విధంగా ఉంచాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా పద్మాసనంలో కూర్చోవాలి. ఎడమ చెయ్యి ఎడమ మోకాలిపై చిన్ముద్రను వేసి ఉంచాలి. కుడి చెయ్యి నాసికా ముద్రను వేసి ఉంచాలి. కుడి చెయ్యి బొటన వేలుతో కుడి నాసికా రంధ్రాన్ని నొక్కి ఎడమ ముక్కు రంధ్రము ద్వారా ఊపిరి పీల్చుకోవాలి. ఆ తర్వాత ఎడమ ముక్కు రంధ్రాన్ని ఉంగరపు వేలు, చిటికెన వేలుతో మూసి కుడి నాసికా రంధ్రం ద్వారా మీద ఉన్న బొటన వేలును తీసివేసి గాలిని వదలాలి. ఆ తరువాత కుడి నాసికా రంధ్రం ద్వారా గాలిని పీల్చి ఎడమ నాసికా రంధ్రం మీద ఉన్న వేళ్లను తీసివేసి గాలిని ఎడమ నాసికా రంధ్రం ద్వారా వదలాలి. ఈ విధంగా రెండు నాసికా రంధ్రాల ద్వారా చేయడాన్ని ఒక్కసారి నాడి శోధన ప్రాణాయామం చేసినట్లు. ఈ విధంగా కనీసం తొమ్మిది సార్లు చేయడం వలన అనేక ఫలితాలు ఉన్నాయి. ప్రాణాయామం చేసేటప్పుడు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిదానంగా శ్వాసను తీసుకొని వదలాలి. శ్వాసను తీసుకొని వదలడంపై మనసును ఏకాగ్రతగా ఉంచుకోవాలి. ప్రాణాయామం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. శ్వాసను బలవంతంగా చేయకూడదు, సున్నితంగా సహజంగా చేయాలి. నోటి నుండి ఊపిరి పీల్చుకోకూడదు. ఊపిరి పీల్చేటప్పుడు శబ్దం చేయకూడదు. ఉజ్జయి శ్వాసను ఉపయోగించకూడదు. నుదురు మరియు ముక్కుపై వేళ్లను చాలా తేలికగా ఉంచాలి. ఎలాంటి ఒత్తిడి చేయకూడదు. నాడి శోధన ప్రాణాయామం చేసిన తర్వాత మనకు నిస్తేజంగా మరియు ఆవలిస్తున్నట్లు అనిపిస్తే మీరు పీల్చడానికి మరియు వదులుకోవడానికి తీసుకునే సమయాన్ని మనం చెక్ చేసుకోవాలి. మనము గాలి తీసుకునే సమయం కన్నా గాలి వదిలే సమయం రెండింతలుగా ఉండాలి. ఉదాహరణకు ఒక అర నిమిషం గాలి పీలిస్తే ఒక నిమిషం గాలిని వదలాలి. అంటే ముప్పై సెకండ్లు మనం గాలిని పీలిస్తే అరవై సెకండ్లకు పాటు గాలిని వదలాలి. ఈ నాడిశుద్ధి ప్రాణాయామం చేసిన తర్వాత ఒక చిన్న ధ్యానం చేస్తే చాలా మంచిది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, మనము ఈ నాడిశుద్ధి ప్రాణాయామాన్ని నిలిపేటప్పుడు ఎడమ నాసికా రంధ్రం ద్వారా చివరి రౌండ్ను పూర్తి చేయాలి. ఈ ప్రాణాయామాన్ని ప్రతిరోజు చేయడం వలన ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాము. శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. అంతేకాక మనకున్న టెన్షన్లు, భయము, ఆందోళన వంటివి తగ్గుతాయి. మన మెదడుకు రక్త ప్రసరణ బాగా అందుతుంది. ఈ నాడులను శుద్ధి చేయడం వలన ప్రాణశక్తి శరీరంలో సాఫీగా జరుగుతుంది. అంతేకాక ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుంది. శరీరంలోని అన్ని వ్యవస్థలను సమతుల్యం చేస్తుంది. టాక్సిన్స్ని క్లియర్ చేస్తుంది. హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నాడిశుద్ధి ప్రాణాయామాన్ని ఖాళీ కడుపుతో ఉదయాన్నే చేయడం మంచిది. ఒకవేళ భోజనం చేస్తే కనీసం మూడు గంటల సమయం తర్వాత చేయాలి. ప్రాణాయామాన్ని జ్వరంగా ఉన్నప్పుడు కానీ, ముక్కులు మరీ బిగుసుకుపోయి జ జలుబు దగ్గుగా ఉన్నప్పుడు సాధన చేయకుండా ఉండడం మంచిది. ప్రాణాయామాన్ని ప్రతిరోజు రెండు మూడు సార్లు సాధన చేయవచ్చు.
ఈ వీడియోలో నాడిశుద్ధి ప్రాణాయామం గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మరో ముఖ్యమైన ముద్ర గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు.